ప్రభుత్వ కార్యాలయాలు ఆలస్యం నిర్లక్ష్యానికి నిదర్శనంగా మారాయి. ప్రజల సౌలభ్యం కోసం గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్లో కొన్ని శాఖల అధికారులు సమయానికి అందుబాటులో ఉండకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇది ఏమిటని ప్రశ్నిస్తే సార్ వస్తారు, ఫీల్డ్లో ఉన్నారు, ఇంకా టైం ఉందంటూ నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారు. కొన్ని శాఖలలో సరిపడ ఉద్యోగులు లేరని అధికారులు అంటున్నారు. హనుమకొండ కలెక్టరేట్లో అధికారుల నిర్లక్ష్యంపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
రావద్దు, ప్రతి కార్యాలయం కూడా ఒకే చోట ఉండాలని సదుద్దేశంతో గత ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ కలెక్టర్ కార్యాలయాలు నిర్వహించింది. కానీ అన్ని శాఖలు ఒకే దగ్గర ఉన్నా కూడా అధికారులు సమయానికి రాక ఈ కార్యాలయాలకు వచ్చే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ప్రస్తుతం మనం హన్మకొండ కలెక్టరేట్లో ఉన్నాం. ఇక్కడ కూడా ఇప్పుడు ప్రస్తుతం టైం 10:45 కావస్తుంది. కానీ ఇక్కడికి అధికారులు ఇప్పటి వరకు వచ్చి చేరుకున్న పరిస్థితి లేదు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు. ప్రస్తుతం మనం సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ముందు ఉన్నాం. ఇక్కడికి వెళ్ళి చూస్తే అన్ని ఖాళీ కుర్చీలే దర్శనమిస్తున్న పరిస్థితి నెలకొంది. ఒకవైపు ప్రజలు రకరకాల అవసరాల నిమిత్తం ఇక్కడికి వస్తుంటారు, కానీ ఇక్కడికి వచ్చే అధికారులు మాత్రం ఇప్పటికీ చేరుకోలేని పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు, టైము 10:45 అవుతుంది, కానీ ఇప్పటికీ ఒక్క అధికారి కూడా ఇక్కడ రాలేదు. అసలు కారణం ఏదో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇక్కడ సమయానికి అధికారులు లేరు, ఏం చేయాలి?
వస్తారు సార్, వస్తారు ఇప్పుడు, వస్తారు సార్.
ఎందుకు రాలేదు?
ఇప్పుడు
అంటే టైం ఏంటి?
టైం 10:30, 11, 11, 10:30.
11 అవుతుంది. ఇప్పటిదాకా మీ ఉన్నత స్థాయి అధికారులు ఎవరు రాలేదు. మీరు ఎప్పుడు వచ్చిండ్రు?
మేము 9:30, 10, 9:30కి వచ్చినాం. మేము అటెండర్లం కాబట్టి.
అంటే మీరు అటెండర్లు తొందరగా వస్తారు, అధికారులు మరి లేటుగా వస్తే వాళ్ళ పరిస్థితి ఏంది? వచ్చేవాళ్ళు
వస్తారు, వస్తారు సార్.
ఎంతమంది పనిచేస్తారు ఇక్కడ?
మాకు ఇద్దరు డీపీలు, ఇద్దరు సీనియర్ అసిస్టెంట్లు, ఒక సూపరింటెండెంట్, ఒక డిఎస్.
ఉన్నత స్థాయి ఉద్యోగులంతా కూడా ఇప్పుడు ఈ టైంకి 11 అవుతున్నా కూడా రాకుంటే వివిధ అవసరాల గురించి వచ్చే ప్రజల పరిస్థితి ఏంటంటే?
వస్తున్నారు సార్, చెప్తున్నారు, వస్తున్నారు, అందరూ వస్తారు.
ఇక్కడ ఒకసారి మనం విజువల్స్లో చూడొచ్చు, అన్ని ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. ఇక్కడ ఈ సివిల్ సప్లైకి సంబంధించి రకరకాల అవసరాల నిమిత్తం వస్తుంటారు. కొంతమంది రేషన్ కార్డుల అప్డేట్ గురించి కూడా వస్తున్న పరిస్థితి చూడొచ్చు. కానీ ఇక్కడ ఖాళీ కుర్చీలు ఉన్నాయి, ఫ్యాన్లు తిరుగుతున్నాయి, లైట్లు వేసి ఈ విద్యుత్తును కూడా వృధా చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ కేవలం ఇద్దరే ఇద్దరు అటెండర్లు వచ్చి ఇక్కడ విధులు నిర్వహిస్తున్న వీళ్ళు 9:30కు వచ్చారంట. కానీ కనీసం 10:30కు 10 గంటలకు రావాల్సిన అధికారులు ఇక్కడికి ఇప్పటివరకు చేరుకోకపోవడం మూలంగా కొంతమంది అవసరాల నిమిత్తం వచ్చి వెనుదిరిగిన పరిస్థితి కూడా నెలకొంది. కానీ అధికారులు ఈ విధంగా వ్యవహరించడం, ఒకవైపు ఇంటిగ్రేటెడ్ ఆఫీసుల పేరుతో ఇంటిగ్రేటెడ్ కలెక్టర్ ఆఫీస్ ఇక్కడ ప్రభుత్వం ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేసింది. ప్రజలు ఏదైనా అవసరాల కోసం వస్తే అన్ని ఒక దగ్గర వాళ్ళ అవసరాలు తీర్చుకోవాలి, అన్ని ఆఫీసులు ఒకే దగ్గర ఉండాలని చెప్పేసి చెప్పినప్పటికీ ఆ సంకల్పం మాత్రం ఇప్పుడు నెరవేరని పరిస్థితి నెలకొంది. ఇక్కడ కూడా దీనికి సంబంధించిన వ్యవహారం మొత్తం పూర్తిగా ఈ దీనికి సంబంధించిన ఈ ఫైల్స్ కానీ ఇవన్నీ వృధాగా పడేసిన పరిస్థితి నెలకొంది. విజువల్స్ మనం చూడొచ్చు. ఇదే కాకుండా ఇంకా ప్రతి కార్యాలయంలో కూడా అసలు అధికారులు వస్తున్నారా లేరా అంటే అసలు తెలియని పరిస్థితి, అయోమయ పరిస్థితిలో ఇక్కడ ఉన్న ప్రజలు నెలకొన్నారు. ప్రస్తుతం మనం చూస్తే విజువల్స్లో చూస్తే కూడా చాలా మంది కూడా ఇక్కడ వివిధ అవసరాల నిమిత్తం వచ్చి రేషన్ కార్డ్ అప్డేట్స్ కానీ వివిధ సమస్యల గురించి కూడా వచ్చి వెళ్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. మరొక కార్యాలయం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సివిల్ సప్లైస్ ఆఫీస్లో ఇప్పుడు 11 కావాల్సిన కూడా ఇప్పటికీ అధికారులు రాలేదు. ప్రస్తుతం ఆడిట్ ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఇక్కడ కూడా మనం ఒకసారి వెళ్ళి చూస్తే మొత్తం ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్న పరిస్థితి నెలకొంది. ఒకవైపు 11 కావాల్సింది, ఉదయం 11 కావాల్సింది. సమయపాలన పాటించాల్సిన అధికారులు ఇప్పటికి రాకపోవడం మూలంగా మొత్తం ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్న పరిస్థితి నెలకొంది. కనీసం వీళ్ళను అడిగితే చెప్పే ప్రయత్నమైనా చేస్తారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం 11 అవుతుంది, దీనికి సంబంధించి ఇంకా ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తుంది చీఫ్ ప్లానింగ్ ఆఫీస్. దీనికి సంబంధించి కూడా ఒకసారి విధులు ఎవరైనా ఉన్నారా, ఆఫీసర్లు ఉన్నారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఇక్కడికి వచ్చి చూస్తే కూడా చాలా మంది చాలా వరకు కూడా క్యాబిన్స్ ఖాళీగా ఉన్న పరిస్థితి. కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు అధికారులు మాత్రమే ఇక్కడ విధులు నిర్వహిస్తున్న పరిస్థితి. అగ్రికల్చర్ సంబంధించి అధికారులు ఉన్నారు, ఇక్కడ ఎస్టాబ్లిష్ సంబంధించిన ఎవరు లేరు. వీళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి. సార్ చెప్పండి, అసలు ఇప్పుడు 11 కావాల్సింది, ఇప్పటికి కూడా మీ ఆఫీసులకు సంబంధించి ఉన్నతాధికారులు వచ్చారా? అసలు ఆలస్యం కారణం ఏంటంటే మొత్తం మీ సిబ్బంది ఎంతమంది ఉంటారు ఇక్కడ?
ఆల్రెడీ 10 మంది.
10 మంది, కనీసం ఇద్దరు ముగ్గురు ఆఫీస్ ఉన్నారు కానీ
1, 2, 3, 4, 5, 6. అరే అక్కడ ఉన్నారు చూడండి.
ఒకసారి మరి తెలుసుకునే ప్రయత్నం చేయండి. కనీసం దీనికి వీళ్ళని అడిగితే 10 మంది సిబ్బంది ఉంటారని చెప్తున్నారు, కానీ ఇక్కడ ముగ్గురు నలుగురు మాత్రమే ఆఫీస్తున్న పరిస్థితి. కనీసం ఉన్నతాధికారులు కూడా ఎవరు లేని పరిస్థితి. 11 అవుతున్నా కూడా ఇప్పటికీ సంబంధించిన శాఖ అధికారులు ఈ నిర్లక్ష్యంగా వ్యవహరించడం మూలంగా ఒకవైపు ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కలెక్టరేట్ పెట్టిందే అన్ని శాఖలు ఒక దగ్గర ఉండాలి, ప్రజలకు అన్ని అవసరాలు ఒక దగ్గర నెరవేరాలని చెప్పేసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తే కనీసం ఇప్పుడు 11 కావాల్స్తున్నా కూడా 10:30కు వస్తారని చెప్తున్నా కూడా 11 కావాల్స్తున్నా కూడా ఎవరు రాలేదు. ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్నాయి, ఖాళీ టేబుల్ దర్శనమిస్తున్నాయి, ఖాళీ కంప్యూటర్లు దర్శనమిస్తున్నాయి. కానీ ఆ కంప్యూటర్లు పనిచేస్తున్నారు మాత్రం ఎవరు ఉపయోగపోవడం మూలంగా చాలామంది కూడా ప్రజలు వెనుదిరిగిపోవాల్సిన పరిస్థితి నెలకొంది.